Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు మనకి లాస్ట్ వీడియోస్లో నేను టూ వీడియోస్ పోస్ట్ చేశాను కదండి. బేస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వెనీలా బేస్ అనేది ఒక వీడియోలో చూపించాను. అలాగే ఐసింగ్ షుగర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ బటర్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేశాను కదండి. సో ఈరోజు లాస్ట్ అనమాట. నేను ఈ బటర్ క్రీమ్తో కేక్ని ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో చూపించేస్తున్నాను అనమాట. సో హెల్ప్ ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇంక లేట్ చేయకుండా వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఫస్ట్గా ఏంటి అంటే బేస్ తీసుకున్నాను అనమాట. బేస్ తీసుకొని దాని మీద కొద్దిగా క్రీమ్ అయితే అప్లై చేసేసి, నేను ఆల్రెడీ మనకి ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, నేను వెనీలా బేస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఎంత వెయిట్లో తీసుకున్నాను అనేది. నాకు ఇది వచ్చేసి ఫైవ్ థర్టీ గ్రామ్స్ అయితే బేస్ అయితే వెయిట్ వచ్చిందనమాట. అంటే cake బేస్ అండి, అదే cake స్పాంజ్ అనమాట. Cake sponge five thirty grams వచ్చింది. సో ఇప్పుడు మనకి cake, నేనైతే cake వన్ కేజీ cake చేస్తున్నాను కాబట్టి ఇంకా థౌ ఇంకొక five hundred grams cream weight పెట్టాలి కదా. యాక్చువల్గా మనం కూల్ cake చేయాలి అంటే ఏం చేస్తాము, లేయర్స్ కింద కట్ చేసి మిడిల్లో వాటర్తోని సోక్ చేస్తామండి. షుగర్ సిరప్తో సోక్ చేసి క్రీమ్ అప్ క్రీమ్ ప్రతి లేయర్కి క్రీమ్ అప్ క్రీమ్ అప్లై చేస్తాము. And at the same time ఆ క్రీమ్ పైన ఏమైనా క్రషెస్ కానివ్వండి, చాకో చిప్స్ కానివ్వండి యాడ్ చేస్తాము. సో అలా ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి క్రీమ్ వెయిట్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి వన్ కేజీ అవుతుంది. బట్ బటర్ క్రీమ్కి వచ్చేసరికి అలాగ మనం కట్ చేసుకోవడము, ఫిల్లింగ్స్ ఇచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదన్నమాట. బేస్ బేస్ లాగా అలా తీసుకొచ్చి, అంటే స్పాంజ్ స్పాంజ్ లాగా అలా తీసుకొచ్చి పెట్టేసి మనము కట్ చేయడాలు అలా చేయమన్నమాట. ఎందుకు అంటే మీకు చెప్తాను. అలా కట్ చేయకోకుండా క్రీమ్ అయితే డైరెక్ట్గా మనం క్రమ్ కోట్ ఇచ్చేసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కూల్ cake ఎలా క్రమ్ కోట్ చేస్తామంటే cake క్రమ్స్ ఏమి కనిపించుకోకుండా ఎలా చేస్తామో సేమ్ అలాగే చేస్తామన్నమాట. బట్ కటింగ్స్ ఏమి ఇవ్వము, ఫిల్లింగ్ సో షుగర్ సిరప్తో సోకింగ్ చేయడం ఇలాంటిది ఏమి ఉండదన్నమాట. డైరెక్ట్ కేక్ని అలాగే అప్లై చేస్తాము క్రీమ్ని. ఎందుకు అంటే ఇది butter cream కాబట్టి ఏంటి, మనం ప్రతి లేయర్ని కట్ చేసి లేయర్ లేయర్కి క్రీమ్ అప్లై చేస్తూ వచ్చామనుకోండి, ఏంటి అంటే మనం కట్ చే చూడడానికి లుక్ బాగుంటుంది. బట్ తినేటప్పుడు ప్రతి లేయర్కి మనం క్రీమ్ అప్లై చేసేసరికి కొంచెం వెగటగా అనిపిస్తుంది అనమాట. క్రీమ్ తిన్నట్టు అనిపిస్తుంది కానీ cake తిన్నట్టు అనిపించదు. సో అందుకని చెప్పి కట్ చేయకోకుండా కేక్ని cake లాగే పెట్టి పైన మొత్తం ఫిల్లింగ్ క్రీమ్తో ఇచ్చుకుంటామన్నమాట. ఇలా ఇచ్చుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇదంతా అయిన తర్వాత వెయిట్ అయితే చూస్తున్నాను అనమాట. ఇది సెవెన్ సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ ఉంది కదా, cake వెయిట్ బేస్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ అది ఉందన్నమాట. సో క్రీమ్ క్రమ్ కోట్ చేసిన తర్వాత నాకు cake వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వచ్చింది. ఇంకా నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను ఇప్పుడు ఫిల్లింగ్ ఇవ్వాలంటే రిమైనింగ్ ఇప్పుడు క్రమ్ కోట్ అయిపోయింది కదా, మెయిన్ క్రీమ్ అయితే నేను ఇస్తున్నాను అనమాట, ఫినిషింగ్ ఇస్తున్నాను. యాక్చువల్గా ఏమైంది అంటే cake అంతా కూడా నేను ఎలాంటి కలర్స్ యాడ్ చేయకోకుండా ప్లెయిన్గా ఇప్పుడు మనం butter cream ఏ కలర్లో ఉంది అదే కలర్తోని ఫినిషింగ్ కూడా ఇచ్చేద్దాం అనుకున్నాను అనమాట. బట్ నాకు ఎందుకో అనిపించింది మొత్తం అంతా అదే కలర్ అయితే బాగుంటుందో లేదో అని చెప్పి అనిపించి ఇది వచ్చేసి బాయ్కి చేపిస్తున్నారు కదా, సో బాయ్స్ అనేసరికి బ్లూ కలర్ ఉంటుంది కాబట్టి నేను లైట్ బ్లూ కలర్ జస్ట్ తక్కువ తక్కువ డ్రాప్సే వేసుకున్నాను అనమాట. సో లైట్ కలర్ వచ్చేలాగా ఇలాగ బ్లూ కలర్ కలుపుకున్నాను అనమాట. కలుపుకొని ఇంకా ఫై ఇది ఫినిషింగ్ కాబట్టి క్రీమ్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఫస్ట్ నేను టాప్ లేయర్లో క్రీమ్ అయితే పెట్టేసి ఇంకా సైడ్స్ అయితే నేను మొత్తం అంతా అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇది ఏంటి అంటే మనం బటర్ క్రీమ్కి ఓన్లీ మనం లాస్ట్ టైం అప్లై చేసిందేమో కొంచెం థిక్గా ఉంటుందండి. దానిలో మనం ఎలాంటి మిల్క్ మేడ్ యాడ్ చేయము కదా, ఓన్లీ మిల్క్ పౌడర్ యాడ్ చేసి చేస్తాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. మనకి అప్లై చేసేటప్పుడు చాలా గట్టిగా ఉండి ఏంటంటే అంతగా ఫినిషింగ్ అనేది అంత స్మూత్గా ఉండదు. బట్ ఇందులో మనం లైట్గా మిల్క్ మేడ్ అనేది యాడ్ చేయడం వల్ల ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుందండి క్రీమ్ వచ్చేసి. అండ్ స్మూత్గా ఉండడమే కాదు చాలా టేస్టీగా ఉంటుంది cake వచ్చేసి. నాకు cake ఆర్డర్ ఇచ్చింది అయితే మా ఫ్రెండే అనమాట. తను పీజీ క్లాస్మేట్ నాకు, తను తను ఇచ్చిందనమాట. cake అయితే తిన్న తర్వాత మామూలుగా చెప్పలేదు అసలు, చాలా బాగుంది అసలు cake. క్రీము తింట తినే కొద్దీ తినాలనిపించింది. cake కూడా చాలా బాగుంది, అందరూ కూడా చాలా బాగా చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పారంటండి. సో చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. మనం ఏంటంటే ఇంత కష్టపడి చేస్తాము మనీ కోసం కాదనమాట మనం చేసేది. జనరల్గా నా ఫీలింగ్ అయితే మనీ కంటే కూడా మనకిచ్చే కాంప్లిమెంట్ ఉంటుంది చూసారా, సూపర్ ఉంది cake అసలు అని వచ్చే కాంప్లిమెంట్స్కి మనకి కడుపు నిండిపోతుంది అనమాట. నాకైతే అలానే అనిపిస్తుంది, మరి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. అండ్ ఇంకా నేను వచ్చేసి మొత్తం అంతా కూడా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇలాగా దీన్ని దీన్ని ఏమంటారో తెలియదు కానీ స్పైరల్ అంటారో స్ప్రిల్స్ అంటారో తెలీదు నాకు, తొందరగా నేమ్స్ రావు ఏమనుకోవద్దు. సో నేనైతే ఈ ఫినిషింగ్ ఇచ్చేసాను. పైన ఇలాగా రౌండ్గా చూడడానికి లుక్ బాగుంటుంది కదా అన్నట్టు ఇలా ఇచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇంకా టిష్యూ పేపర్తో సైడ్స్ కొంచెం మనకి అంటుకుంటుంది కదా, సో అదంతా తుడిచేసేసి cake అయితే ఫైనల్గా ఏంటంటే అంటే ప్లెయిన్గానే ఉంచేద్దాం అనుకున్నాను కానీ నాకు ఎందుకో లుక్ బాగుంది అనిపించలేదు. సో అందుకని చెప్పి చిన్న నోజులు ఉంటుంది కదా, స్టార్ నోజులు ఉంటుంది కదా, ఆ నోజులతో తీసుకొని కొద్దిగా వైట్ క్రీమ్ మిగిలింది కదా దాంతోనైతే ఫినిషింగ్ అయితే ఇచ్చాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాన్ని cake అయితే ఇంకా దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన నీడేం లేదండి, అది బటర్ క్రీమ్ కదా, సో అందుకని చెప్పేసి అని పక్కన పెట్టేసి ఫోటో ప్రింట్స్ అయితే నేను ముందు రోజే ప్రింట్ తీయించాను అనమాట. ఏమేం కావాలి అనేది ఒకటి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మ్యాక్స్ అంటే మనకి మ్యాక్స్లో తీస్తారు కదా, ఒకటి ఇప్పుడు కట్ చేసి అయితే మ్యాక్స్లో తీయించాను. ఇంకొకటి ఇంకా మిగతా దాంట్లోనేమో చిన్న చిన్నవి ఒకటే మ్యాక్స్లో ఫోర్ క్లిప్స్ వచ్చేలాగా నేనైతే ప్రింట్అవుట్ తీయించాను అనమాట. ఇంకా మనకి ఇవన్నీ ఏంటంటే నేను పింట్రెస్ట్లో డౌన్లోడ్ చే హెచ్డీలో డౌన్లోడ్ చేసుకుంటే మనకి బాగా వస్తాయి అనమాట. మనం ఫొటోస్ కడిగిస్తాం కదండి, సో అంతేనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా షుగర్ షీట్ చేయిద్దామని చెప్పి చాలా చాలా ట్రై చేస్తున్నాను, కానీ రాజమండ్రిలో ఎవ్వరూ కూడా మేము షుగర్ ప్రింట్ చేయట్లేదని చెప్తున్నారు. కానీ మొత్తానికి ఏదో ఒకలా ట్రై చేస్తానండి ఈసారికి. కొంచెం ఏంటంటే ప్రస్తుతానికైతే ఇలా ఫోటో ప్రింట్లతోటే సరిపెట్టేస్తున్నాను. కనుక్కొని అసలు ఎక్కడ ఎక్కడ చేస్తారు ఏంటి అన్నది మొత్తానికి కనుక్కొని నేను షుగర్ షీట్లు కూడా చేయించడానికి ట్రై చేస్తానన్నమాట. అండ్ ఫైనల్గా ఇవన్నీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా మనకి వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటితోటి ఇలాగా మనం ఏంటంటే చిన్న ప్లాస్టర్ పెట్టి అంటించేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. సో కేక్లోకి జస్ట్ ఈ టూత్ పిక్స్ని ఇలా ఇన్సర్ట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే cake చేసిన తర్వాత పక్కన పెట్టి నెక్స్ట్ ఈ వర్క్ చేసుకున్నాను. అండ్ నేను నెక్స్ట్ ఏంటి అంటే బాబు నేమ్ వచ్చేసి శ్యామ్ అనమాట. సో శ్యామ్ అని పెట్టమంటే నేను ఇంకేంటంటే నాకు ఎందుకో ఫాండెంట్తో రాయాలనిపించింది, అలా చేయాలనిపించింది. సో ఫాండెంట్తో నేను నేమ్స్ అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత ఏం చేశాను అంటే ఇంకా మనం నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా పిక్స్ని, వాటన్నిటిని కూడా cake పైన అయితే పెట్టేశాను అనమాట. నేను ఇక్కడ కెమెరా చూసుకోలేదండి, కొంచెం కిందకు ఉందనమాట. నేను రికార్డ్ అవుతుందిలే అనుకుని అలా వదిలేసి ఇంకా ఫ్లోలో పెట్టేశాను. ఇంకా అలా లైట్ లైట్గా వచ్చిందనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా తీసి నేను మా ఫ్రెండ్కి అయితే పిక్ పెట్టాను అనమాట. ఇలా వచ్చింది, ఇంకేమన్నా యాడ్ చేయనా అని చెప్పి చెప్తే తను ఏం చేసిందంటే నెంబర్ ఫైవ్ యాడ్ చేసి, అంటే ఫిఫ్త్ బర్త్డే అంట, సో నెంబర్ ఫైవ్ యాడ్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్పి కూడా cake మీద రాయమని చెప్తే ఇంక మళ్ళీ నేనేం చేశాను అంటే కొద్దిగా మన నేను మొత్తం క్రీమ్ అంతా అప్లై చేసిన తర్వాత చాలా కొంచెం మిగిలింది అనమాట వైట్ క్రీము. సో ఆ కొంచెం మిగిలిన వైట్ క్రీమ్లో నేను కొద్దిగా రెడ్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. రెడ్ కలర్ యాడ్ చేస్తే కొంచెం ఇలా పీచ్ కలర్లో అయితే వచ్చింది. సో అప్పుడు నేను ఇంకా దాంతోనే విప్పింగ్ క్రీమ్ కాదండి, ఇది బటర్ క్రీమ్తోనే అనమాట. బటర్ క్రీమ్తోనే కొద్దిగా జెల్ యాడ్ చేసేసుకొని కలర్ని యాడ్ చేసేసుకొని నేనైతే ఇలా రాసుకున్నాను అనమాట. ఇది చాలా స్మూత్గా మనకి స్మూత్ అవ్వాలంటే ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసిన తర్వాత చేతితో రబ్ చే రెండు చేతుల మధ్యలో పెట్టేసి రబ్ చేశారనుకోండి మనకి స్మూత్ అయిపోతుంది క్రీము. సో అప్పుడు మనం నీట్గా రాసుకోవచ్చు. ఈ క్రీమ్ అనే కాదండి, విప్పింగ్ క్రీమ్ కూడా అంతే అనమాట. విప్పింగ్ క్రీమ్ని కూడా పైపింగ్ బ్యాగ్లో వేసి చేతితో రబ్ చేసేస్తే మనకి స్మూత్ అయిపోతుంది. అప్పుడు చక్కగా నేమ్స్ అవి రాసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ మా ఫ్రెండ్కి చూపించిన తర్వాత ఫైనల్ ఫినిషింగ్ ఇలా వచ్చింది. దీన్ని కూడా రికార్డ్ చేసి ఇలా పెట్టాను అనమాట. ఇలా వచ్చింది అంటే ఓకే చాలు ఇలా బాగుంది అని చెప్తే ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంచేసాను అనమాట. సో cake అయితే ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. లుక్ ఎలా ఉంది అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.